M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశంతోనే వైసీపీ పార్టీకి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి లేనిపోని ఆరోపణలు చేస్తూ టీటీడీ దేవస్థానంలో గోవులు మరణించాయని హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా రాజకీయం చేస్తున్నారని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్ తో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల వెంకన్నతో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవని హెచ్చరించారు.
నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆధ్వర్యంలో, అక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి చక్కగా గోవులకి అన్ని రకాలుగా సదుపాయాలు చేస్తూ ఉంటే దానిపైన శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి మరి ఆయన ఎలా స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇచ్చి ఎక్కడెక్కడయో ఫోటోలు చూపిస్తున్నారంటే ఇది చాలా బాధాకరం, చాలా దారుణం. హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీయడానికి మరి సాక్షాత్తు ఒక క్రిస్టియన్ సోదరుడైనటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఈ రకంగా దీన్ని పూనుకోవడం చాలా దారుణం, చాలా బాధాకరం. ఒక టీటీడీ చైర్మన్గా చేసి ఈ రోజున అసత్య ఆరోపణలు ఆయన చేస్తున్నారంటే మరి దీన్ని ఆయన రుజువు చేయాలి. ఎంచేతనంటే దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆయన ఎందుకు దీన్ని రుజువు చేయని చెప్పి అడుగుతున్నానంటే, మొన్న ముక్కోటి ఏకాదశి పర్వదినాల్లో తోపులాట జరిగిన కాడ ఉన్నటువంటి వ్యక్తి హరినాథ్ రెడ్డి. ఆ వేళ అక్కడ ఆయన్ని సస్పెండ్ చేశారు. ఎవరు హరినాథ్ రెడ్డి అంటే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అతి దగ్గర బంధువు, మొత్తం ఈ గోవులకి సంబంధించిన డైరెక్టర్. ఆ డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ వేళ అక్కడ తిరుపతిలో కొంత ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పంటే మేము అక్కడ మా కమిటీ వెళ్ళాం, ఆ ఇన్సూరెన్స్ కమిటీ, ఆ చైర్మన్ శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఆ కమిటీ కూడా, ఆ కమిటీ సభ్యుడిగా నేను కూడా వెళ్ళ వెళ్ళడం, ఆ గోవుల్ని పరిశీలించడం. ఈ హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి, డైరెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి పూర్తిగా అక్కడ మనకు ఆవుల్ని మేత కూడా వేయకుండా అనేక ఇబ్బందులు పెట్టడం, ఆ వేళ అన్నీ కూడా ప్రెస్కి వచ్చినాయి, అన్ని అన్ని పేపర్లుగా వచ్చినాయి. మరి అటువంటి తప్పుడు విధానంలో హరినాథ్ రెడ్డిని ఆ వేళ ఆయన ఒక అధికారంలో ఉండి తర్వాత ఆయన సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఈవేళ ఆయన సస్పెండ్ చేయబడిన కారణంతో ఆయన అల్లినటువంటి హరినాథ్ రెడ్డి అల్లినటువంటి కుట్రని భూమన కరుణాకర్ రెడ్డి గారు మరి దాన్ని విమర్శించడం అంటే చాలా దారుణం. ఒకసారి ఈ హరినాథ్ రెడ్డి గారి గురించి ఆయన ఛాలెంజ్ చేయగలరా? ఈ ఆవుల విషయంలో ఎక్కడ తప్పులు చేయలేదని చెప్పి ఆయన ఛాలెంజ్ చేయగలరా అని చెప్పి అడుగుతూ ఉన్నాను. ఏది ఏమైనా హిందువుల యొక్క మనోభావాల్ని ఎవరు దెబ్బతీసినా మరి ఏం జరుగుతుంది అనేది మనకి ముందు చూసాం. ఆ వేళ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏడు కొండలు కాదని అని చెప్పి అన్న విషయం కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైనా శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మరి ఆ పవిత్రతకి భంగం కలిగిస్తే హిందువులే కాదు, ఇటు క్రిస్టియన్లు, ముస్లింలు, అన్ని మతాల వారు కూడా దీన్ని అంగీకరించరు. దీన్ని దీనికి క్షమాపణ చెప్పాలని చెప్పి శ్రీ కరుణాకర్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.